నమస్కారం అన్న నా పేరు గ్రీష్మ మాది బంగారుపాలి మండలం మిమ్మల్ని పాదయాత్రలో చూసాము అప్పుడు ప్రతి తల్లికి చెల్లికి అక్కకి ఎంతో భరోసాని కల్పించారు కానీ కాదంబరి జిత్వాని గారి విషయంలో గత ప్రభుత్వం ఎంతో అన్యాయం చేసింది తెర ముందు అన్యాయం చేసిన వాళ్ళే కాకుండా తెర వెనక ఉన్న వారిని కూడా శిక్షిస్తారా అలానే ప్రతి చెల్లికి భరోసా కల్పించేందుకు ఎటువంటి కార్యాలు చేపడుతున్నారు మా రెండో ప్రశ్న మొదటికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఈ రోజు విద్యాశాఖ మంత్రిగా నేను మీ ముందర నుంచింటున్నాను ఆనాడు అడుగడుగున పాదయాత్ర నేను చెప్పా కేజీ నుంచి పీజీ వరకు విద్యని బలోపేతం చేయాలి కరీకులం ని బలోపేతం చేయాలి కేజీ నుంచి పీజీ వరకు ఒక మారల్ రెస్పాన్సిబిలిటీ సోషల్ రెస్పాన్సిబిలిటీ సివిక్ రెస్పాన్సిబిలిటీ తీసుకురావాలని చెప్పాను కరీకులం లో ఉండాలని చెప్పా మహిళల్ని గౌరవ గౌరవించాలనేది నర నరాలు ఎక్కించాలి అప్పుడే సమాజంలో మార్పు వస్తుందని చెప్పా అది మేము వచ్చే సంవత్సరంలో ఎక్కడ మీకు ఎవరు మేము ప్రవేశపెట్టిపోతున్నాం బలమైన చట్టాలు ఇప్పటికీ ఉన్నాయి తల్లి కానీ ఆ చట్టాలని గతంలో అమలు చేయాల గత ప్రభుత్వం ఆ చట్టాలు కొంతమందికి చుట్టాలాగా మారినాయి తల్లి దాని వల్ల ఇలాంటి ఘటన జరిగినాయి చూస్తే ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లు ఇప్పటికీ సస్పెండ్ చేశాం తెరవ వెనకాల ఎవరున్నారో వాళ్ళందరి పేర్లు ఒక పుస్తకంలో ఉంది తల్లి ఏ పుస్తకం తెలుసా ఏ పుస్తకం ఆ కి ఈ మధ్యన జగన్మోహన్ రెడ్డి గారికి నిద్ర ఏ ప్రెస్ మీట్ లో పెట్టినా ఎర్ర బుక్ ఎర్ర బుక్ గురించి మాట్లాడుతున్నా మళ్ళీ ఫేక్ జగన్ గారికి చెప్పు చెప్పదలుచుకున్నా నేను ఏం చెప్పాను తల్లి బంగారు పాలం మీటింగ్ లో నేను ఏం చెప్పానంటే ఏ అధికారులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలిపెట్టానని చెప్పిన దాంట్లో యాక్షన్ తీసుకున్నాను తల్లి చట్టాలు ఉల్లంఘించి దొంగ కేసు పెట్టి ఒక అక్కని తీసుకొచ్చి ఇబ్బంది పెట్టారు ఇల్లీగల్ గా నిర్బంధించారు అందుకే యాక్షన్ వదిలే తల్లి దాని ఇంకా ఎవరున్నారో మొత్తం బయట పెడతాం వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే మన ప్రభుత్వంలో థ్యాంక్ యూ